రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నియంత పరిపాలన కొనసాగిస్తుంటే అంతకంటే నియంతగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వరదరాజుని శాసిస్తాను. తాను పట్టుకున్న కుందేలకు మూడే అన్నట్టు ప్రతి ఒక్కటి నా మాటే నెగ్గాలనే విధంగా ప్రతి ఒక్క విషయంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని కాంట్రవర్షన్ చేస్తున్న నాయకుడు వరదరాజు. ఇదే కాదు, 5 సంవత్సరాల కిందట అలాంటి శివాలయాన్నే దాన్ని కొన్ని తొలగింపులు అష్టదిగ్బంధం చేసి నిత్యం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా అందరూ ఈ ప్రొద్దుటూరు నగరానికి వస్తే ఆ దేవుణ్ణి దగ్గర పోయి సన్నిధి పోయి పూజించే గుడిని 5 నెలలు అష్టదిగ్బంధం చేయడం జరిగింది. కేవలం తన పట్టుబట్టిన దాంతో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని ఆ గుడిని కొద్దిగా చేయాలని చేయడం జరిగింది. అదేవిధంగా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నాక మార్కెట్ కూడా వివాదం చేసి దాన్ని కూడా ఎన్నో విధాలుగా హరాస్ చేయడం జరిగింది. ఇదొకటే కాదు, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇష్యూ, ఈరోజు తాగునీరు ప్రొద్దుటూరు నగరానికి కావాల్సిన నీరుని ఎప్పుడో రాజశేఖర సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఎత్తిపోతల పథకాన్ని ఆ రోజుల్లో శాంక్షన్ చేసిన దాన్ని తన స్వార్థ రాజకీయాల కోసం, తన అనుచరుల కోసం ఆ కాలువని శతవిధాలుగా ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ దాని మీద కొంతమంది కోర్టు పోయి స్టే తీసుకొచ్చిన దానివల్ల ఈ రోజు కూడా ప్రొద్దుటూరు నగరానికి నీళ్లు రాకుండా ఉన్న దానికి కారకుడు కూడా వరదరాజు. ఈ రోజు గడిచిన 50 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు టౌన్ కి పాత బస్టాండ్ అని ఒక పేరు కలిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కేసీ కెనాల్ కింద ఉండే రైతు సోదరులు అయితే ఎవరైతే మీ ఇక్కడి నుంచే తన నిత్యం వాళ్ళ ఎరువులు అయితే ప్రతి ఒక్కటి కానీ ఇక్కడి నుంచి తీసుకొని పోయే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి ఈ పాత బస్టాండ్ కూడా డెమాలిష్ చేసి అన్నా క్యాంటీన్ అని ఒక పెట్టాలని ఏదో నేనే ఉద్ధరిస్తున్నానని చెప్పేసి ఈ పట్టణ నగరంలో కూడా నిత్యం మొన్న కూడా ఒక 60-70 సంవత్సరంలో ఒక పార్కు, కేవలం 2.5 ఎకరా స్థలం ఉండే పార్కుని కొన్ని ఏండ్ల నుంచి ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు అక్కడ నిత్యం ఆ పార్కులు ఆడుకునే దాంట్లో కూడా 25 సెంట్లు తీసిన ఆడ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాలనడం ఇవన్నీ వివాదాస్పదంగా తాను అనుకున్నదే నెగ్గాలనే ఆలోచనతోనే ఈ ప్రాంత వరదరాలు చేయడం అంటే ఈరోజు మేము కడప నగరంలో మీకు ఒకటో రెండో శాంక్షన్ అయ్యాయి. మా నగరంలో అయితే మేము 12 ఓవర్ హెడ్ ట్యాంక్స్ కడుతున్నాం. ఎక్కడ కానీ వివాదం లేదే.
అదే మా కడప నగరంలో గతంలో రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడ పాత మార్కెట్లో ఆయన 12 కోట్లు శాంక్షన్ చేస్తే అక్కడ ప్రజలకు అనుగుణంగా పాత మార్కెట్ వద్దు, మాకు ఇదే ఉండాలని కోరితే ఆ ముఖ్యమంత్రి అలాంటి వ్యక్తే ఆ ప్రజల కోసం, వాళ్ళ మనోభావాల కోసం పాత మార్కెట్ అట్లే ఉంచడం జరిగింది. ఇక్కడ వరదరాజులరెడ్డి తాను పట్టుకున్న కుందేలు మూడన్నట్టుగా ఏది పట్టుకుంటే నేను పెట్టిందే నెగ్గాలి, నేను చెప్పిందే జరగాలని ఒక నియంతగా వ్యవహరించడం అనేది ప్రజల మనోభావాలను ఆలోచన చేయాలి. వాళ్ళకు అనుగుణంగా ఉందా లేదా ఇది ఆలోచన చేయాలి. ఏది కానీ ప్రజల మనోభావాలు తీసుకోడు, ఏది కానీ ప్రజలు కానీ అధికారులు ఎవరైనా చెప్పింది కానీ వినడు. నేను చెప్పింది జరగాలని ఒక నియంతగా వ్యవహరించడం పొద్దున ప్రజలు ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ రోజు జరిగిన 5 సంవత్సరాలుగా కాదు, దాని ముందు కూడా తాను అనుకున్నదే జగ్గాలని ఆలోచన చేసే వ్యక్తి వరదరాజులరెడ్డి. కేవలం తన స్వార్థాల కోసం 4 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. మనం చెప్పిన మాట ప్రకారం ఎక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టలేదు, ఏదో తూతూ మంత్రంగా రాబోయే ఎన్నికలు దగ్గర పడుతున్నాయని చెప్పేసి కేవలం ప్రజలు మభ్యపెట్టి ఒక 2 రోజులు ముచ్చట కోసం పాత తరాలకు కానీ ఉన్నటువంటి ప్రజలకు అవసరం ఉండేటిని ఈ విధంగా చేయడం దారుణం. ఇది పట్టణ ప్రజలందరూ మీరు గమనించాలా. ఈరోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఓవర్ ట్యాంక్ కడతా అంటే ప్రజలకు అడ్డుపడుతున్నాడని చెప్పడం, అరే ప్రజలకు అడ్డుపడుతున్నాడా, అతను ఉండే పార్కును కాపాడాలనుకుంటున్నాడా? స్థలంగా అవి లేవా? ప్రత్యేకంగా 4 స్థలాలు చూపించారు, ఆ 4 స్థలాలు కట్టొచ్చు. కేవలం తన రాజకీయ దురుద్దేశం కోసం, తన అనుచరుల కోసం పబ్బం కట్టుకునే దానికి పనులు చేస్తున్నారు తప్ప ఇంకోటి లేదు. రీసెంట్ గా మనమే పత్రిక చూసాం, వారం కిందట ఇదే నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళు ఏ విధంగా విమర్శించుకున్నారో, కేవలం వాళ్ళు విమర్శించుకునింది దాంట్లో వాటాలు పంచుకునే దానికి విమర్శించుకున్నారు తప్ప ప్రజలకి సాయం చేయాలనే, మనం ప్రజల కోసం మనం నిలబడుతున్నాం. 25 ఏళ్ళు రాజకీయాలను ఎమ్మెల్యేగా ఉన్న ప్రజలకు ఏం చేశాము, ఏం చేయలేదు, ఒక్క తూరి ఆత్మవిశ్వాసం చేసుకోవాలని చెప్పేసి ఈ వరదరాజులకి నేను హెచ్చరిక చేస్తున్నాను.